ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన చరిత్రాత్మక తీర్పు ముప్పై ఏళ్ల పోరాటానికి దక్కిన ఫలితమని MRPS వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ అన్నారు. అలిపెరగని పోరాటంలో అసువులు బాసిన వారికి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నట్లు చెప్పారు. ఈ పోరాటంలో సహకరించిన ప్రధాని మోదీ, అమిత్ షా, వెంకయ్యనాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు సహా అన్ని వర్గాల వారికి ధన్యవాదాలు తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసి తమ ఆశలకు బీజం వేసింది చంద్రబాబేనని మందకృష్ణ గుర్తు చేశారు. ఇప్పుడు తీర్పు వచ్చే సమయానికి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల వర్గీకరణ వెంటనే అమలవుతుందని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ, కర్ణాటక సహా ఇతర రాష్ట్రాల్లోనూ ఈ దిశగా అడుగులు పడతాయని విశ్వాసం వెలిబుచ్చారు.
ఈ విజయం వల్ల న్యాయం వైపే న్యాయ వ్యవస్థ నిలబడుతుంది అనడానికి, అన్యాయం జరిగిన వర్గాల పక్షాన్ని బలంగా న్యాయ వ్యవస్థ నిలబడుతుంది అనడానికి పెద్దలు చీఫ్ జస్టిస్ గారి ఆధ్వర్యంలో ఇచ్చిన తీర్పు న్యాయాన్ని బతికించడం కోసం, పేద వర్గాలకి అండగా నిలబడడం కోసం ఇచ్చిన తీర్పుగా మేము భావిస్తున్నాం. తీర్పును ప్రకటించిన, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పును ప్రకటించిన న్యాయమూర్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ ప్రక్రియ వేగవంతం కావడానికి చాలా మంది పెద్దల మద్దతు ఉన్నది. ఈ ప్రక్రియ ముందుకు నడిపించే ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన గౌరవ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా చొరవ తీసుకున్నాడు. ఆయనకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అమిత్ షా గారు చొరవ తీసుకున్నాడు, ఆయనకు అభినందనలు చెప్ ధన్యవాదాలు చెప్తున్నాం. అదే సమయంలో గతంలో ఈ ప్రక్రియను ముందుకు నడిపించే ప్రయత్నంలో పెద్దలు వెంకయ్యనాయుడు గారు చొరవ తీసుకున్నాడు, ఆయనకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఇవాళ షెడ్యూల్ కులాల వర్గీకరణ అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేసింది. ఆనాడు వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఇవాళ తీర్పు వచ్చే సమయానికి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. ఆ వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఆయన ఆనాడు వర్గీకరణ చేయకపోతే వేలాది ఉద్యోగాలు గతంలో మాకు వచ్చేది కాదు, విద్యావకాశాలు మాకు వచ్చేది కాదు. ఈరోజు పోరాటం ముందుకు నడిపించడం వల్ల మన న్యాయం బతికింది అంటే ఆయన తీసుకొచ్చిన చట్టం వల్లనే మళ్ళా న్యాయం బతికినట్టుగా జరిగింది. అందువల్ల గౌరవ చంద్రబాబు నాయుడు గారితో పాటు వర్గీకరణ ఉద్యమానికి అండదండలు అందించిన ఈ ముప్పై ఏళ్ళు ఉద్యమం నిలబడడానికి, ఈ ముప్పై ఏళ్ళు ఉద్యమం ముందుకు సాగడానికి, అంతిమంగా విజయం సాధించడానికి అండదండలు అందించిన ప్రతి ఒక్కరికి, ప్రతి సామాజిక వర్గ పెద్దలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విజయం మాత్రం అమరులకు, ఉద్యమకారులకు, మద్దతు ఇచ్చిన సమాజానికి అంకితం ఇస్తున్నామనే విషయం కూడా తెలియజేస్తున్నాను. షెడ్యూల్ కులాల వర్గీకరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇప్పుడు ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన వర్గీకరణ చేస్తామని పదే పదే హామీ ఇచ్చి జనంలోకి వెళ్ళాడు. మాదిగలందరూ ఆయనకు సంపూర్ణ సహకారం అందించారు. వర్గీకరణ మళ్ళా సుప్రీంకోర్టు అనుకూలమైన తీర్పిచ్చిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మా జాతికి భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది, రేపు వర్గీకరణ జరుగుతుంది. ఆ స్థానంలో మరొక్కరు కనుక ఉంటే మా వర్గీకరణ జరిగేది కాదు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా దానికి ఏదో సాకులు చెప్పి కొంత తాత్కా అడ్డంకులు కల్పించడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉండడం వల్ల ఆ వర్గీకరణ అమలు జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. గౌరవ చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తాడని సంపూర్ణ విశ్వాసంతో ఉన్నది. ఎందుకంటే చేసినోడు తనే, మళ్ళీ చేసేది తనేనని చెప్పి తనే చెప్పుకుంటూ వచ్చాడు. మేము మద్దతు ఇచ్చాము, ఆయన గెలిచిండు, మాకు న్యాయం జరుగుతుంది. అదే సమయంలో కాంగ్రెస్ తెలంగాణలో కూడా అనివార్యంగా అమలు చేయక తప్పదు, కర్ణాటకలో కూడా అమలు చేయక తప్పదు. మాట చెప్పాలంటే రిజర్వేషన్ల సిస్టమే రెండో అడుగేయబోతుంది. దాదాపు స్వాతంత్రం వచ్చిన కాంచి, రాజ్యాంగం వచ్చిన కాంచి ఉమ్మడి రిజర్వేషన్ల విధానమే ఉన్నది. దానివల్ల అందుకున్నోళ్ళకే రిజర్వేషన్ల ఫలాలు అందినాయి, అందుకున్న కులాలకే రిజర్వేషన్ల ఫలాలు అందినాయి. కానీ ఇప్పుడు అట్లా కాకుండా అందుకోలేని వర్గాలకు, అందుకోలేని వ్యక్తులకు, కుటుంబాలకు ఇవాళ వర్గీకరణ ద్వారా న్యాయం జరగబోతుంది. అంబేద్కర్ రాజ్యాంగంలో రిజర్వేషన్ పొందుపరిచాడు, కానీ దాన్ని ముందుకు నడిపించే విషయంలో మాత్రం వర్గీకరణ ప్రక్రియను MRPS ముందుకు నడిపించిందనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను. ఇక వర్గీకరణ ప్రక్రియకు సంబంధించిన అన్ని చర్యలు చేసేంత వరకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కానీ లేదా తెలంగాణలో కానీ ఎక్కడ కానీ ఉద్యోగ నియామకాలు వెంటనే చేపట్టరాదని, ఖచ్చితంగా వర్గీకరణ సంబంధించిన సంబంధిత జీవోలు వచ్చిన తర్వాత మాత్రమే, మార్గనిర్దేశక సూత్రాలు వచ్చిన తర్వాత మాత్రమే నోటిఫికేషన్లు అనేది జారీ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముప్పై ఏళ్ల పోరాటం అన్యాయం జరిగిందనేది న్యాయ వ్యవస్థ కూడా అంగీకరించింది కనుక మళ్ళీ వర్గీకరణ ప్రక్రియను వెంటనే అమలు చేయకపోతే మరి న్యాయాన్ని మళ్ళీ అమలు చేసినట్టు కాకుండా పోతుంది, మళ్ళీ మాకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి నోటిఫికేషన్లు కూడా అవసరం కూడా వెనుకకు తీసుకొని మళ్ళీ రీనోటిఫికేషన్లు కూడా ఇచ్చి వర్గీకరణ ద్వారానే రీనోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను.
గౌరవ Supreme Court Chief Justice along with seven judges వారిచ్చిన ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎస్సీ రిజర్వేషన్లో చాలా మందికి అన్యాయం జరుగుతుంది, ఆ అన్యాయాన్ని నివారించాలి అని చెప్పి ఏ వాదనైతే కృష్ణ గారు తీసుకుని ఇంతకాలం పోరాటం చేశాడో ఆ వాదనని సుప్రీంకోర్టు నమ్మింది. నమ్మిన కారణంగా యావత్ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఇలా ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ జరిగిందో అలాగే మిగతా రాష్ట్రాల్లో కూడా జరిగింది. ఏడు రాష్ట్రాలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. మందకృష్ణ మాదిగ గారిని అభినందించడం జరిగింది. అన్నా, నీ మేలు ఎప్పటికీ మర్చిపోదు, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా మర్చిపోరు. ఇది ఒక చారిత్రాత్మక విజయం అని చెప్పి తెలుగు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అన్న చెప్పినట్టుగా గౌరవ ప్రధానమంత్రి గారికి, నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, అదేవిధంగా కిషన్ రెడ్డి గారికి, రఘునందన్ రెడ్డి గారికి, ఇంకా పెద్దలందరికీ, గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆయన చూపిన చొరవకి, ఎంతో మంది న్యాయమూర్తులు చేసిన సహాయానికి ఆ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.